ఈ పొద్దున్న క్రీస్తు న్యాయపీఠం ముందు బహుమతులు పొందాలి, బహుమతులు పొందాలి. ఆయనతో జీవకిరీటం పెట్టించుకోవాలి మేము అందరం. అదే మా ఆశ. మాకు అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మేమందరం హైందవులమే. నేను వేదాలు చదివాను, అన్నీ తెలుసు నాకు. కానీ తెలియంది ఏం తెలుసా? బైబిల్ అంటే ఏంటో నాకు తెలియదు. ఒక సహోదరుడు ద్వారా బైబిల్ తెలుసుకున్నాను. యేసు అంటే ఎంత గొప్పవాడు, ఆయన నా కోసం ఏం చేశాడో బైబిల్లో తెలుసుకున్నాను. అది ప్రకటించాలని మన సహోదరులతో క్రీస్తు కృపా సంఘం ద్వారా రేలంగి నుంచి ఇక్కడికి వచ్చాం. ఎక్కడ రేలంగి చెప్పండి? పక్కనే కదా, సీలివారిపేటలో చెప్పండి. మా రేలంగి గ్రామం వచ్చారా మీరు? యేసు ప్రభు ఇంత గొప్పవాడని చెప్పారా మీరు? ఏ సేవకుడు రాలేదే. నేను పుట్టి రేలంగిలో నలభై సంవత్సరాలు అవుతుంది. ఏ సేవకుడు మన రేలంగి గ్రామం వచ్చి యేసు ప్రభు ఇంత గొప్పవాడు, రక్తం కార్చాడు, ఆత్మను రక్షించడానికి నీ కోసం వచ్చానని ఏ సేవకుడు చెప్పలేదే. హైందవులుగా ఉంది మేము యేసు ప్రభు నమ్ముకొని సువార్త ప్రకటిస్తున్నాం. వద్దు సోదరా, ఒక సేవకుడి మీద ఒక సేవకుడి మీద మరో సేవకుడు ద్వేషమొద్దు, విద్వేషమొద్దు. రేపు పొద్దున పరలోకం లేక దేవునికి ఏం సమాధానం చెప్తావు? నీ సంఘం బోధ వేరు, ఆ సంఘం బోధ బోధ వేరు, ఇద్దరు మాట్లాడుకోరు. ఇదా దేవునికి కావాల్సింది? ఇదా దేవుని ప్రేమ? కాదు, కాదు, కాదు. అందరూ అన్యోన్యంగా ఉండాలి. క్రైస్తవులందరూ ఏకమై ఒకే సువార్తను ప్రకటించాలి. ఆ సువార్త ఏంటో తెలుసా? నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించాలి, పాపం చేయకుండా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, అన్ని జనులకు ప్రేమించాలి, సహోదరులను ప్రేమించాలి, ఏ ఒక్కరితోనూ గొడవలు పెట్టుకోకుండా ప్రేమ అనుబంధాలతో, కుటుంబాలతో వ్యక్తిత్వం కలిగి బతకాలి. మన బిడ్డలను దేవుడి కోసం పెంచాలి. ఆ పెంచిన బిడ్డలు రేపు పొద్దున్న నీ సుఖాన్ని చూస్తారు. మనసు మీద పడ్డావనుకో, నీ మలమూత్రాలు వాళ్ళే ఎత్తారు, వాళ్ళే చూస్తాను నేను క్షేమంగా. నువ్వు దేవుని కోసం చెప్పకపోతే నీ బిడ్డలకి రేపు పొద్దున్న నువ్వు మంచం మీద పడితే, నీ కాలేదని యాక్సిడెంట్ అయితే వాళ్ళు నిన్ను చూస్తారా? నడి వీధిలో విసిరిపారేస్తారు. వాళ్ళ చూస్తున్నాం కదా ఫేస్బుక్ లో, న్యూస్ మీడియా చూస్తున్నాం కదా, సోషల్ మీడియా. ఎంతో మంది తల్లిదండ్రులు కొడుతున్నారు, తిడుతున్నారు, చంపేస్తున్నారు. మన కొయ్యలగూడెంలో ఒకడు ఏం చేశాడు తెలుసా? తల్లి వీడి కొడుకు చేసిన అప్పు తల్లి తీర్చలేదని పద్నాలుగు వేటలు వేశాడు నడి రోడ్లో. తల్లి తల్లి నరికేశాడు. ఎందుకు నరికాడు తల్లిని తెలుసా? దేవోక్తి లేక, దేవుని భయం లేక, దేవుని మాటలు వాడికి చెప్పలేక వాడు అలా అయిపోయాడు. వాడే కాదు, వాడు కనబడుతున్నాడు పైకి, మనం కనబడతలేదంటే మనలో కూడా ద్వేషం, విద్వేషం, పగ, ప్రతీకారం ఎవరి మీద? సాటి సహోదరుడి మీద, పక్క సంఘస్థుల మీద. ఇదా దేవుడు కోరుకునేది. సహోదరుల ఐక్యత కలిగి ఎంతో మేలుని చదువు చదువుతావే నూట పదిమూడు కీర్తన. ఇదా నేను నేర్చుకునేది. లేదు, వద్దు వద్దు వద్దు, అటువంటి పొరపాట్లు చేయొద్దు. అలా మీరు పొరపాట్లు చేస్తూ ఉంటే రేపొద్దున మరణించిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ముందు దేవుడు ఉమ్మేస్తాడు ముఖం మీద. హెబ్రీ పత్రికలు అదే చెబుతున్నాడు, ప్రకటన హెబ్రీ ప్రకటన మూడులో అదే చెబుతున్నాడు. రేపొద్దున మీ ముఖం మీద ఉమ్మేస్తాను నేను. ఎందుకు తెలుసా? సహోదరుని ద్వేషించావు, వాడు ఏ సంఘం? ఆ సంఘం ఎవరిదే? ఆ సంఘం కోసం నువ్వు ప్రాణం పెట్టావా? మీ నాన్న ప్రాణం పెట్టాడు, నీ బాబు పెట్టాడు ప్రాణం? పెట్టింది దేవుడు యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పెట్టి సంఘాన్ని నిర్మించి నీ చేతికి అప్పితే, నీ చేతికి అప్పగించి నువ్వేం చేస్తున్నావు? ద్వేషం, పగ, ఇవన్నీ కావాల్సింది. వద్దు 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 వద్దు, అటువంటి మాటలు మనకు వద్దు. మనం ప్రేమించిన దేవుడు చాలా గొప్పవాడు, మనల్ని ఎంతో ప్రేమించిన దేవుడు చాలా నీతిమంతుడు, మన కోసం రక్తం కార్చి సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచాడు కనుక ఆయన్ని విశ్వసించిన మనం నీతిని ప్రకట ప్రకటిస్తూ పరిశుద్ధంగా ఉంటూ మన బిడ్డలను కాపాడుకుంటూ ముందుకు సాగిపోతాం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడం అంటే ఇదే. కోపాలు తాపాలు వద్దు సహోదరులరా, ఆలోచించండి. నా మాటలను బట్టి మీరు బాధపడితే నన్ను క్షమించండి. రేపొద్దున క్రీస్తు న్యాయపీఠం మీద మీరు అవమానం పడకూడదని ఈ మాటలు చెప్తున్నాను. అన్యథా భావించక, మమ్మల్ని శత్రువులుగా భావించక సహోదరులుగా దీవించి ఈ మాటలు విని మా మనసులో రేపొద్దున సంఘానికి మీరు కూడా సంఘం ద్వారా, మీరు సంఘ విశ్వాసులకు చెప్తున్నాను, సంఘ కాపరిని గౌరవించండి, కుటుంబాన్ని గౌరవించండి, మీ బిడ్డలను గౌరవించండి, సంఘంలోకి వెళ్ళండి. సేవకుడు చెప్పిన మాటలు వినండి, సంఘంతో అడిగి సువార్తను ప్రకటించండి. ఆ ఆ తర్వాత మీరు పొందే ఆనందం ఎంత అంత కాదు. అదే అంటున్నాడు ప్రభు. ఆయన మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణ అయిపోయాడు పరలోకంలో ప్రభు పరిశుద్ధంగా. మళ్ళా తండ్రికి కనిపించి మళ్ళీ వెంటనే వచ్చేసాడు. వెంటనే వచ్చి ఏం చేశాడు? శిష్యులు కనిపించి మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్పాడు. ఇదే బైబిల్ సారాంశం. ఆలోచించండి ప్రియ దేవుని పిల్లారా. ఆమేన్.